బా నమస్తే.
బా నమస్తే. బావా, నీకే వినబడతలేదా? నమస్తే పెడితే సప్పుడు చేస్తలేవు.
తమ్ముళ్ళు అంత మంచేనా?
అంత మంచిగానే అక్క, ఈ బావేంది సప్పుడు చేతలేడు?
అదా తమ్ముడు, ఒక్క నిమిషం. ఈ సుడూరు. దీంట్లో ఏం కనబడుతుంది మీకు?
బావ కళ్ళకించి కారిపోతుంది అక్క.
అందుకే గుడ్లు వీకిన.
సరే అక్క, నేను గుడ్లు వీకినావు కనబడతలేదు, మరి పిలిస్తే ఎందుకు వినబడతలేదు?
ఆడోళ్ళ గొంతు వినబడుతూనే మెల్లగా బయటికి వస్తాను, అందుకే గోల పొంటేసిన.
రోజా వచ్చినావా?